దేని పట్ల వ్యామోహం లేదు రమణ మహర్షికి. ఓసారి ఒక దొంగోడు అంట రమణాశ్రమానికి వందల వేల మంది అలా వచ్చి వెళ్తూ ఉంటే ఆడికి అనిపించిందట, ఈ చిల్లర చిల్లర దొంగతనాలు ఎందుకు నేను చేయడం, ఇంతమంది వస్తున్నారు కాబట్టి ఆయన ఎంతో డబ్బు ఇచ్చేసి వీళ్ళంతా వెళ్తూ ఉంటారు, ఆయన దగ్గర చాలా డబ్బు ఉంటుంది, ఒక్కసారి ఆయన దగ్గర దోచుకుంటే ఇంకా ఈ చిల్లర దొంగతనాలు ఎందుకు అని చెప్పి అనుకున్నాడు అంటాడు. ఒక అర్ధరాత్రి జాగ్రత్తగా ఆయన ఆశ్రమంలో దూరాడు. ఆయనే పెద్ద పెద్ద తాళాలు, సిమెంట్ రోడ్డు ఏం కాదు కదా లోపల దూరడానికి. వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే అందరూ పడుకుంటారు, రమణ మహర్షి కూడా పడుకుంటాడు అని అనుకున్నాడు పాపం వాడు. ఆయన మేలుకునే ఉన్నాడు. ఆయన ఈయన్ని చూడగానే ఆయన ఏమన్నాడంటే, ఏంటైనా ఇలా వచ్చావు, ఆశ్రమంలో ఉన్న సంపదలన్నీ పట్టుకెళ్ళడానికా, ఓ పని చేయి, నేను ఉంటే నువ్వు కొంచెం మొహమాట పడతావు తీసుకెళ్ళడానికి, నేనేం చేస్తానంటే బయటికి వెళ్ళిపోతాను, నువ్వు ఇంచక్క నీకేం కావాలో ఎన్ని కావాలో అన్నీ మూటలు కట్టుకుని నువ్వు పట్టుకుపో, నువ్వు వెళ్ళాక నేను మళ్ళీ లోపలికి వస్తాను అన్నా అంట. ఆడికి మతి లేదు, ఆయన కాళ్ళ మీద పడిపోయాడు. ఆయన దగ్గర ఏమున్నాయని పట్టుకెళ్ళడానికి ఆడికి ఆయన ఇల్లంతా తిరిగితే ఆడికి దొరికేది ఏంటంటే ఒక గోచి ఒకటి దొరుకుతుంది ఆడికి. న్యాయంగా రెండు గోచీలు దొరకాలి, కానీ ఆడికి ఒక్క గోచే దొరుకుతుంది. ఎందుకంటే ఒకటి ఆయన కట్టుకుని ఉంటాడు కాబట్టి అది ఎట్టుకెళ్ళాడు, అదే ఆయన దగ్గర ఉన్నది. ఏం చేస్తాడు? కాళ్ళ మీద పడ్డాడు. ఎంత గొప్ప ఆయన, ఇంత మంది వస్తున్నా వాళ్ళ దగ్గర ఏమీ ఆశించాలి, ఇస్తూ ఉంటారు, ఇలా ఇచ్చినా ఎలా పంచిపెడుతూ ఉంటారు. ఆయన Patriji దగ్గర కూడా అదే చూశాను నేను. ఆయన కూడా నేను గమనించాను. నేను ఉంటే అనుభవిస్తాడు, లేకపోతే ఎక్కడ ఉంటే అక్కడ, ఎలా ఉంటే అలా, ఏది ఉంటే అది, దాంతో తృప్తి పడిపోతాడు ఆయన. కావాలి అనేమి ఉండదు. మనం ఆ స్థితికి ఎదగాలి, ఉంటే అనుభవించండి. Patriji మనకి నేర్పింది అదే.